ఉపయోగపడతారు, ప్రజలకి అండగా ఉంటారో దాన్ని బట్టి అందరూ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ అంటే నిర్ణయం తీసుకుంటే వ్యక్తిగత కారణాల వల్లే ఉంటాయి. నేను ఎవరిని కూడా తప్పు పట్టను. కాకపోతే ఒకవేళ కనుక ఏ పార్టీకి వెళ్ళినా తప్పకుండా లాయల్గా ఉంటాను. తప్పకుండా ఏమైతే ఉన్నాయో అవతల పార్టీని తప్పకుండా అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గురించి తప్పకుండా నిలదీస్తామని తెలియజేస్తాను.
మీతో పాటు ఇంకెవరన్నా కలిసి వచ్చే అవకాశం ఉందా జనసేన నుంచి?
మీతో పాటు జనసేన
తప్పకుండా చాలా మంది అయితే నాకున్న సొంత బంధుత్వం కానివ్వండి, వర్గం కానివ్వండి, అదేవిధంగా జనసేనలో నాతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది వందలాది వేలాది మంది ఉన్నారు. వాళ్ళలో ఎంతమంది వస్తారో వాళ్ళతో కూడా చర్చించి తప్పకుండా వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అది కూడా అందరితో చర్చించి త్వరలో మంచి నిర్ణయం తీసుకుంటాను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మాత్రం, ఎందుకంటే గతంలో కూడా చూసాం, నేను 2019లో పోటీ చేసినప్పుడు ఆ రోజు టీడీపీ వ్యతిరేకంగా మేము క్యాంపెయినింగ్ చేయటం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన చాలా వరకు 2014లో ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నాయి చాలా వరకు అమలు చేయకపోవటం కానివ్వండి, ప్రజా సమస్యలు వాళ్ళ వల్ల ఎంతో వచ్చినాయి. దాని మీద కూడా మేము గతంలో చాలాసార్లు కూడా పోరాడున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నిర్ణయం ఎలాగుంటుందో దాని ప్రకారం మేము ముందుకెళ్తాం.
టికెట్ రాలేదని వెళ్ళిపోతున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఒత్తిడి కూడా తప్పకుండా ఉంది, లేదంటే అది అబద్ధం అవుద్ది. 6 సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరంగా కృషి చేస్తున్నా. నా పొలిటికల్ కెరియర్, అదేవిధంగా నా పొలిటికల్ అష్యూరెన్స్, అదేవిధంగా ప్రజలు ఏ నిర్ణయాన్ని అయితే గౌరవిస్తారో, ప్రజలు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటారో వాళ్ళ పక్కన నిలబడటం అనేది అందరికీ ఉండేది. పార్టీలు ప్రతి ఒక్కరూ పార్టీలు మారుతూనే ఉంటారు, ప్రజలకి అనుగుణంగా వాళ్ళ భావాలకి సరిపోయేటట్టు. తప్పకుండా ప్రజల నిర్ణయాన్ని బట్టి ప్రజల్ని నేను కూడా చాలా మంది నేను సంప్రదిస్తాను, దాని ప్రకారమే నేను ముందరికి వెళ్తాను.
పిఎస్సీ మెంబర్గా ఉన్నారు. పిఎస్సీ చైర్మన్తో కానీ పవన్ కళ్యాణ్తో కానీ ఏమైనా చర్చలు జరిగాయి?
తప్పకుండా చర్చలు అయితే గతంలో నేను అందరితో చాలా బాగుంటాను, అందరితో కూడా క్లోజ్గా ఉంటాను. కాకపోతే వాళ్ళ చేతుల్లో కూడా అన్ని కొన్ని లేవు, చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా నేను అనుకుంటున్నాను.
వైసీపీ నాయకులు మీకు ఏ హామీ ఇచ్చారు ఈ పార్టీ?
ఇప్పుడే విజయసాయి రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు.
హామీ ప్రస్తుతం పార్టీ అధ్యక్షుడు మీరు.
పార్టీలో కీలకమైనటువంటి, ఎందుకనంటే ఆయన అనుభవాన్ని బట్టి ఆ అనుభవానికి తగినట్టుగా పార్టీ ఆయన్ని ఉపయోగించుకుంటుంది.
ఆ తర్వాత ఖచ్చితంగా 100కి 100% 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారు. అయిన తరువాత ప్రభుత్వంలో కూడా ఆయనకి సముచితమైనటువంటి స్థానం మేము కల్పించుకుంటాం. ఆ తరువాత 2026, 29 ఆ డీలిమిటేషన్ తర్వాత ఎలా ఆయన సేవల్ని ఉపయోగించుకోవాలి అన్నటువంటిది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడే మీరు చెప్పారు టికెట్ రాలేదు అన్నటువంటి విషయం. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ప్రజల్లో ఉన్నటువంటి ఏ ప్రజాసేవకుడైనా కూడా రాజ్యాధికారం, సాధికారత అన్నటువంటివి ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనటువంటి విషయాలు. రాజ్యాధికారం, సాధికారత, తనకు ప్రజల్లో ఉండాలన్నటువంటి అభిలాష, ప్రజలకు సేవ చేయాలి అన్నటువంటి భావన, ఇవి ఎప్పుడు కూడా ప్రజానాయకుడిని ముందుకు నడిపిస్తాయి. అది తప్పకుండా ఉంటుంది. ఎవరైతే నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఏ రాజకీయ పార్టీలోనైనా కూడా రాజకీయ అధికారం అన్నటువంటిది సంపాదించాలి, అధికారంలో ఉండాలి అని కోరుకుంటారు. ఎందుకనంటే అధికారంలో ఉంటే 10 మందికి సేవ చేయగలం, మనం మన్ననలు పొందగలం, ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోగలం. ఇది రాజకీయ సాధికారం.